అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హుజూరాత్ ఇరవై ఆరవ వివరణ రెండవ రుకు. ఒక సందర్భంలో హజరత్ అబూ సుఫియాన్ భార్య హిందే బింత్ ఉత్బా వచ్చి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం వద్ద విన్నవించుకుంది. అబూ సుఫియాన్ పిసినారి వ్యక్తి, తనకు తన పిల్లలకు అవసరాలు తీరే అంత సొమ్ము ఇవ్వడని. బుఖారీ, ముస్లిం. పెనిమిటి లేనప్పుడు భార్య చేసిన ఈ విన్నపం పరోక్ష నిందే అయినప్పటికీ ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం దాన్ని అధర్మంగా పరిగణించలేదు. ఎందుకంటే బాధితునికి తనకు జరిగిన అన్యాయం గురించి దాన్ని దూరం చేయగల వ్యక్తి వద్ద ఫిర్యాదు చేసే హక్కుంది. ప్రవక్త సాంప్రదాయంలోని ఈ దృష్టాంతాల ద్వారా ప్రయోజనం పొంది ధర్మశాస్త్రవేత్తలు, ఫుఖహా, హదీసువేత్తలు, ముహద్దసీన్ ఈ సూత్రాన్ని పరిగ్రహించారు. పరోక్ష నింద ఒక సరైన ఒక సరైన అంటే షరియత్ రీత్యా సరైన ఉద్దేశం కొరకు అవశ్యమైతే ఆ ఆవశ్యకత దాన్ని వదిలిపెట్టి నెరవేర్చడం సాధ్యమని సాధ్యమవని పక్షంలో మాత్రమే ధర్మసమ్మతమైనది. ఇదే సూత్రాన్ని ఆధారంగా చేసుకుని ధర్మవేత్తలు పరోక్ష నిందకు సంబంధించిన దిగువ విధానాలను ధర్మబద్ధమైనవని పరిగణించారు. ఒకటి, దౌర్జన్యపరునికి వ్యతిరేకంగా బాధితుని ఫిర్యాదు. దౌర్జన్యాన్ని దూరం చేయడానికి ఏమైనా చేయగలరన్న ఆశ ఉన్న ప్రతి వ్యక్తి సమక్షంలో దాన్ని చెప్పుకోవడం. రెండు, సంస్కరణ సంకల్పంతో ఒక వ్యక్తి లేదా వర్గంలోని చెడుగుల ప్రస్తావన. ఈ చెడుగులను దూరం చేయడానికి ఏమైనా చేయగలరన్న ఆశ ఉన్నటువంటి వ్యక్తుల సమక్షంలో చేయడం. మూడు, ధర్మ సందేహం అడిగే ఉద్దేశంతో ఒక ముఫ్తీ ధర్మవేత్త సమక్షంలో నిజస్థితిని తెలుపడం. అందులో ఒక వ్యక్తి చేసిన ఏదైనా తప్పుడు చేష్ట ప్రస్తావన కూడా రావడం. నాలుగు, జనుల్ని ఒక వ్యక్తి లేదా వ్యక్తుల దౌష్ట్యాన్ని గురించి హెచ్చరించడం. తద్వారా వారు దాని నష్టాన్ని తప్పించుకోగలగటానికి ఉదాహరణకు ఉల్లేఖనకర్తలు, సాక్షులు, రచయితలు మొదలైన వారి బలహీనతల్ని వివరించడం. ఇలా చేయటం ఏకగ్రీవంగా ధర్మసమ్మతమే కాదు, విద్యుక్త ధర్మం కూడా. ఎందువల్లనంటే ఇలా చేయకుండా షరియత్లో తప్పుడు ఉల్లేఖనాలు ప్రచారం పొందకుండా, న్యాయస్థానాలలో అన్యాయాలు జరగకుండా సాధారణ ప్రజలు లేదా విద్యార్థులను మార్గ విహీనతల నుండి కాపాడటం సాధ్యపడదు.
లేదా ఉదాహరణగా ఒక వ్యక్తి ఒకరిని పెళ్లి చేసుకోదలిచినప్పుడు, లేదా ఒకరి పొరుగులో ఇల్లు తీసుకోదలిచినప్పుడు, లేదా ఎవరితోనైనా భాగస్వామ్యంలో వ్యాపారం చేయకోరినప్పుడు, లేదా ఎవరికైనా తన అమానతు అప్పగింత అప్పజెప్ప గోరినప్పుడు అతను మిమ్మల్ని సంప్రదించినట్లయితే మీరు సదరు వ్యక్తిని గురించి మంచి చెబ్బరలు అతనికి తెలుపడం మీ విద్యుక్త ధర్మం అవుతుంది. లేకపోతే అతను తెలియక మోసపోయే ఆస్కారం ఉంటుంది. దేవుని ఆజ్ఞల్ని ఉల్లంఘించడాన్ని, పాపాలను పాతకాలను వ్యాపింపజేసేవారు, ధర్మంలో కొత్త విషయాలు చేర్చేవారు, అపమార్గాలను ప్రచారం చేసేవారు, దేవుని దాసులైన మానవుల్ని అధర్మం, అన్యాయం, అక్రమాల ఉపద్రవాలకు గురి చేసేవారు. ఇటువంటి వారికి వ్యతిరేకంగా బహిరంగంగా గొంతెత్తి మాట్లాడటం, వారి చెడుగులను విమర్శించడం. ఆరు. ఎవరైతే చెడ్డ మారుపేరుతో ప్రతీతి పొందారో వారిని ఆ మారుపేరు తప్ప మరే పేరుతోనూ గుర్తించడం వీలు కాని పక్షంలో వారి కొరకు ఆ పేరునే వినియోగించడం. అది పరిచయం కొరకే గాని వారిలో లోపాన్ని ఎత్తి చూపడానికి కాకూడదు. వివరాల కోసం చూడండి ఫతహుల్ బారీ సంపుటి పది పుట మూడు వందల అరవై రెండు, షర్హా ముస్లిం నవ్ ముస్లిం నవని ముస్లిం నవవి బాబు అల్ తహరీం గీబహ రియాజు సాలహీన్ బాబు మాయా బాహా మినల్ గీబహ అహకముల్ ఖురాన్ జస్సాస్ రూహుల్ షుమాని వలా యక్తబే బాజుకుం బాజన్ అన్న ఆయత్ వ్యాఖ్యానం. ఈ వినాయింపు విధానాలలో తప్ప ఒకరి పరోక్షంలో చెడుగా మాట్లాడటం పూర్తిగా హరాం, నిషిద్ధం. ఇలా చెడుగా మాట్లాడటం నిజమైనది అయితే అది గీబత్, పరోక్ష నింద, ఆబద్ధమైతే అపనింద. ఇద్దరు వ్యక్తుల మధ్య చిచ్చు పెట్టడానికైతే చాడీలు చెప్పడం అవుతుంది. షరియత్ ఈ మూడు విధానాలను నిషిద్ధంగా ప్రకటిస్తుంది. ఇస్లామీయ సమాజంలో ఇది ప్రతి ముస్లిం వ్యక్తి పాటించవలసిన విద్యుక్త ధర్మం. అతని సమక్షంలో ఏ వ్యక్తిపైనైనా ఆబద్ధపు ఆరోపణ మోపుతున్నట్లయితే అతను దాన్ని మౌనంగా వినరాదు, దాన్ని ఖండించాలి. ఎటువంటి ధర్మబద్ధమైన ఆవశ్యకత లేకుండానే ఒకరి చెడుగులు ప్రస్తావించబడుతూ ఉన్నట్లయితే ఇలా చేసేవారిని దైవం పట్ల భయపెట్టడానికి ఆ పాపాన్ని విరమించుకునేలా ఉపదేశించాలి. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ఏ ముస్లిం వ్యక్తినైనా కించపరుస్తున్న సందర్భంలో, అతని మాన మర్యా మర్యాదలపైన దాడి జరుపుతున్న సందర్భంలో ఒక వ్యక్తి అతన్ని సమర్థించకపోయినట్లయితే ఆ వ్యక్తి అల్లాహ్ విషయాన్ని ఆర్థించే సమయాలలో కూడా అతనికి సహాయపడడు, సమర్థించడు. ఒక ముస్లిం వ్యక్తి గౌరవ మర్యాదల్ని దాడికి గురిచేస్తున్న సందర్భంలో అతన్ని అవమానపరచడం, కించపరచడం జరుగుతున్న సందర్భంలో ఎవరైనా ఆ ముస్లిం వ్యక్తిని సమర్థించినట్లయితే అల్లాహ్ తనకు సహాయపడాలని కోరుకునే సందర్భాలలో పరమప్రభు అల్లాహ్ అతనికి తోడ్పడతాడు. అబూదావుద్ హదీస్. పోతే పరోక్ష నింద చేసే వ్యక్తి ఏ క్షణాన తాను అపరాధం, పాపం చేస్తున్నానని గుర్తు చేసుకుంటాడో లేదా చేశానని తెలుసుకుంటాడో అతని తొట్టతొలి విధి ఆ క్షణానే అల్లాహ్ వైపునకు మరలడం, తోబా చేసుకోవడం, ఆ హరాం చేష్టను మానివేయడం. ఆ తరువాత రెండవ విధి వీలైనంత మేర జరిగిన నష్టాన్ని పూడ్చే ప్రయత్నం చేయడం. అతను మరణించిన వ్యక్తి ఎడల పరోక్ష నిందకు పాల్పడినట్లయితే ఆ వ్యక్తి కొరకు అత్యధికంగా క్షమాభిక్షకై ప్రార్థన చేయాలి. సజీవ వ్యక్తి ఎడల పరోక్ష నింద చేసినట్లయితే అది వాస్తవ విరుద్ధము అయినట్లయితే ఎవరెవరి సమక్షంలో అతను ఈ అపనిందకు ఒడిగట్టాడో వారెల్లరి సమక్షంలో దాన్ని ఖండించాలి. ఒకవేళ నిజమే పలికి పరోక్ష నిందకు పాల్పడినట్లయితే భావిలో మరెన్నడూ ఆ చెడుగుకు ఒడిగట్టరాదు. ఏ వ్యక్తిని గురించి ఈ పాపానికి అతను పాల్పడ్డాడో అతన్ని క్షమాపణ ఆర్థించాలి. ధర్మవేత్తల ఒక వర్గం ప్రకారం ఆ వ్యక్తికి ఇతను పరోక్ష నిందకు పాల్పడినట్లు తెలిసిన సందర్భంలోనే క్షమాపణను ఆర్థించాలి. లేకపోతే తౌబా పశ్చాత్తాపంతో చాలించాలి. ఆ వ్యక్తికి దాన్ని గురించి తెలియకనే పోతే పరోక్ష నింద చేసిన వ్యక్తి క్షమాపణ కోరుతూ నేను నీ పరోక్ష నింద చేశానని తెలిపినట్లయితే అది అతనికి మానసిక ఆవేదనకు కారణమవుతుంది. ఈ వాక్యంలో పరమప్రభు అల్లాహ్ పరోక్ష నిందను మృత సోదరుని మాంసం తినడంతో పోల్చారు మాంసం తినడంతో పోల్చాడు. తద్వారా ఈ చేష్ట ఎంతగా జుగుప్సాకరమైనదో ఊహించుకునేలా చేశాడు. మృత కళేబరం మాంసం తినడమే స్వయంగా అసహ్యకరమైన విషయం. అది పశుమాంసం కాక మానవుడిది కావడం, ఆ మానవుడు తన సొంత సోదరుడు కావటం ఎంతగా అసహనీయం. పైగా ఈ పోలికను తాను తన మృత సోదరుని మాంసం భక్షించడానికి సిద్ధమేనా అని ప్రశ్నార్థకంగా ముందుంచి మరింత ప్రభావవంతం చేయడం జరిగింది.
తద్వారా ప్రతి వ్యక్తి స్వయంగా తన అంతరాత్మను ప్రశ్నించుకొని నిర్ణయించుకోగలడు, తాను అలా చేయగలడా అని. ఎవడూ సిద్ధం కాడు. మానవ ప్రకృతికి దాని పట్ల ఘృణ కలుగుతుంది. అలాంటప్పుడు అతడు తన విశ్వాసి అయిన సోదరుడు లేనప్పుడు అతని గౌరవ మర్యాదలపై దాడి జరపడానికి ఎలా ఇష్టపడుతున్నాడు? మరీను అతను తన పక్షాన ఎటువంటి సంజాయిషి ఇచ్చుకోలేని పరిస్థితిలో అది తనను అగౌరవపరచడం జరుగుతుందన్న విషయము అతనికి తెలియనైనా తెలియనప్పుడు.